శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. శ్రీశైలంలో నిర్వహించిన ఐదు రోజుల సాధనా శిబిరానికి నిస్వార్థంగా సనాతన ధర్మ పరిరక్షణ సంకల్పంతో సాధకులు తరలి రావడం నిజంగా ముదావహం. స్త్రీలు, వయస్సులో పెద్దవారు, శరీరం ఇబ్బంది పెడుతున్నా, శరీరం సహకరించకున్నా ఎంతో మనోనిబ్బరంతో, దృఢ సంకల్పంతో స్వధర్మాన్ని కాపాడుకోవడానికి, సాధనా ఫలం హైందవ సమాజానికి, అఖండ భారతావనికి దారపోయడానికి నిస్వార్థంగా కదిలి వచ్చారు. ఇంకా డెబ్భై ఏళ్ళు పైబడిన వారు, చంటి పిల్లలతో ఉన్న తల్లులు కూడా వస్తామంటే నేనే వారించి ఆపాను. ఆ చలిలో ఆ తీవ్ర సాధనలు, అనేక అదృశ్య శక్తులు, ఆత్మలు, యక్షిణీలు, పిశాచగణాల మధ్య ఇబ్బంది పడతారని రావద్దు అన్నాను. సిద్ధక్షేత్రాలలో ప్రకృతిలో సాధనలు చేస్తున్నప్పుడు దేవతా శక్తుల కంటే ముందు కొన్ని నెగిటివ్ శక్తులు ఉత్తిష్టంత భూత పిశాచ అంటే వెళ్ళడం ఇష్టం లేని భూత పిశాచాలు సాధకులను ఇబ్బంది పెడతాయి. ఇబ్బంది అనే కంటే నేను దాన్ని పరీక్ష అని చెబుతాను. ఎందుకంటే సాధనని, సాధకుడిని భ్రష్టు పట్టించే దుష్టశక్తులు సాధకుల వద్దకు చేరకుండా ఆ సాధనా ప్రాంతం మొత్తానికి నేను గురురక్ష వేసే ఉంచుతాను కాబట్టి అవి రావు. కానీ శ్రీశైలంలో ప్రతి రాత్రి సాధన అయిపోయి ఆ ప్రాంతం వీడాక కొన్ని అల్లరి చిల్లరి కొంటె శక్తులు సాధకుల వెంట వారు ఉండే వసతి వరకు కూడా వచ్చాయి. వారు ఎంత మనోధైర్యంతో ఉన్నారో పరీక్షించడానికి శ్రీశైలంలో శరీరం విడిచిన సిద్ధులు పంపిన కొన్ని గణాలు, యక్షిణీ శక్తులు అవి. కాలభైరవ సాధన చేసి ఉన్న సాధకులను తప్ప మిగతా సాధకులకు ఇటువంటి అనుభవాలు కలిగాయి. భైరవ సాధన చేసేవారి జోలికి ఇటువంటి గణాలు రాలేవు. గురుమంత్ర సాధన చేసిన వారిని కూడా ఇవి ఇబ్బంది పెట్టలేవు. సాధకుల ధైర్యాన్ని పరీక్షించడానికి నేను కూడా వాటికి అనుమతినిచ్చాను. సాధన మొదటి రోజే ఆత్మరక్షా మంత్రం ఉపదేశిద్దామని అనుకున్నాను. కానీ నిఖిల గురుదేవుల సంకల్పం మరోలా ఉంది. బాహ్య రక్షా మంత్రానికి అనుమతి వచ్చింది, కానీ ఆత్మరక్షకి గురుదేవులు సమ్మతించలేదు.
ముందు ఈ సాధకులకు ఈ రక్ష లేకుండా సాధన చేస్తే ఎలాంటి అనుభవం ఉంటుందో వారికి తెలియాలి. కాబట్టి పర్వాలేదు అని గురువుల భావన. కాబట్టి ఇంట్లో చేసే సాధనలకు శ్రీశైలం వంటి సిద్ధక్షేత్రాల్లో, సిద్ధుల ప్రదేశాల్లో, బాహ్య ప్రదేశాల్లో చేసే సాధనలకు తేడా స్పష్టంగా మన సాధకులకు తెలిసి వచ్చింది. అయినా కూడా ఒక్క సాధకుడు కూడా తొనక్కుండా బెనక్కుండా గురువుపై నమ్మకంతో చలించకుండా సాధనని విజయవంతంగా పూర్తి చేశారు. ఈసారి ప్రత్యక్ష అనుభూతులు కలిగిన సాధకులు లేరంటే అతిశయోక్తి కాదు. అనేక అనేక దివ్యానుభూతులు, ప్రత్యక్ష పరోక్ష అనుభూతులు, సత్సంగాలతో శ్రీశైల సాధనా శిబిరం కలకలలాడింది. చాలామంది సాధకులు చేస్తున్న విజ్ఞప్తి ఏమంటే, కనీసం ఒక నెల ముందు అనౌన్స్ చేయండి స్వామి, లీవ్స్ పెట్టుకోవాలి అంటున్నారు. వారి ఆవేదన సరైనదే. కానీ నిఖిల గురుదేవుల నుండి ఎటువంటి ఆదేశం, సూచన రాకుండా నా అంతటా నేను ఏమీ చెప్పలేనని మీకు తెలుసు. గురుదేవులు కొంచెం ఎర్లీగా సూచించమని మనందరం నిఖిల గురుదేవులనే ప్రార్థిద్దాం. ఆయన ప్రణాళిక ఎంత అద్భుతంగా ఉంటుందో మీకు వివరిస్తాను. నేను ఏమీ ప్లాన్ చేయకుండానే మాకు నిత్యం వేదఘోష ధ్వనించే వైదిక గురుకులంలో మాకు వసతి లభించడం నుంచి గురుకటాక్షం మాకు అనుభవంలోకి రావటం మొదలైంది. అసలు నిఖిల గురుదేవులు ఎంత అద్భుతంగా ప్లాన్ చేశారంటే, దత్త జయంతి మార్గశిర పౌర్ణమి నుండి సాధన మొదలు పెట్టించడం, అనుకోని వరంలాగా లక్ష్మీ గణపతి నవగ్రహ రుద్ర దత్త హోమం అయాచిత వరంలా వేదాధ్యయనం చేస్తున్న పదకొండు మంది వేద విద్యార్థులు ఎంతో అద్భుతంగా మన సాధకుల చేత హోమం చేయించారు. నేను ప్లాన్ చేస్తే జరిగేదా ఇది? అసలు నాకు అక్కడ వారు బయట వారికి ఇలాంటి అవకాశం ఇస్తారనే నాకు తెలియదు. ఆ మరుసటి రోజు మహా మహిమాన్వితమైన రోజు. శ్రీశైల మహాక్షేత్రంలో మార్గశిరం సోమవారం ఆర్ద్ర నక్షత్రం, ఎంతో దుర్లభమైన యోగం. అంతేనా, సరిగ్గా సూర్యుడు ధనుస్సు రాశిలోకి మారుతున్న పరమ పుణ్యప్రదమైన ధనుస్సంక్రమణ పుణ్యకాలంలో పరమశివునికి పదకొండు మంది వేద విద్యార్థులు సుస్వరంగా రుద్రం గానం చేస్తుండగా సాధకులందరం రుద్రాభిషేకాన్ని పూర్వజన్మ పుణ్యవశాన చేసుకోగలిగాం. అందులోనూ మహావిశేషమైన పార్థివలింగానికి రుద్రాభిషేకం చేసుకోగలిగాం.
కొందరు సంకుచిత స్వభావాలు ఇప్పటికే అనుకుంటూ ఉండవచ్చు, మీ స్వార్థానికి మీరు బాగానే చేసుకుని పుణ్యం పోగేసుకున్నారు కదా అని. అంతకుముందు చేసుకున్న రుద్రహోమం మరియు ఈ అభిషేకానికి కూడా మేము సాధక సమూహం అంతా చెప్పుకున్న సంకల్పం యథాతథంగా ఇదే. సనాతన ధర్మ పరిరక్షణ కోసం, హిందూ ఆలయాల రక్షణ కోసం, ఆలయాలపై గోమాతలపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అకృత్యాలను స్తంభింపజేసే నిమిత్తం, అన్యమతస్థుల దాడుల నుంచి, మత మార్పిడి, లవ్ జిహాద్ ముఠాల నుంచి సనాతన హైందవ కుటుంబాలను రక్షించుకునే నిమిత్తం ఇదే నిస్వార్థంతో మేము చేసుకున్న సంకల్పం. అక్కడ చేసుకున్న సాధన కానీ, హోమ అభిషేకాదులు కానీ శ్రీశైల సాధనలో పాల్గొన్న సాధకులంతా మనస వాచ కర్మణ ఆచరించారు. ఈ విషయంలో మన సాధకులు శ్రీశైలంలో పాల్గొన్న వారే కాదు, రాలేక ఇంటి వద్దే ఉన్నవారు నేను సూచించిన సాధనను చేసిన siddhamantram సాధకులంతా కూడా ధన్యులే. ఎందుకంటే మన కోసమే, మన స్వార్థం కోసమే చేసుకునే సాధనలు పది శాతం ఫలిస్తే, ఇలా మన దేశం కోసం, ధర్మం కోసం చేసే సాధనలు వంద శాతం ఫలితాన్ని ఇస్తాయి. సాధన చేసేవారనే కాదు, వారి కుటుంబం మొత్తాన్ని కాపాడతాయి. ఇంత నిస్వార్థంగా సమాజ శ్రేయస్సు, లోక కళ్యాణం కోసం దీక్షగా పాల్గొన్న వారికి నిఖిల గురుదేవుల అనుమతితో నాకు కదలీవనంలో ఒక సిద్ధపురుషుడు అనుగ్రహించిన పరమ దుర్లభమైన మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగ మూలమంత్రం, భ్రమరాంబికాదేవి శక్తిపీఠ మూలమంత్రం సాధకులకు వారి ఆధ్యాత్మిక పురోగతితో పాటు ఈప్సిత సిద్ధి కోసం, కార్యజయం కోసం ఉపదేశించడం జరిగింది. వీటిని అత్యంత సులభంగా సిద్ధింపజేసుకోవచ్చు. వెంటనే కామెంట్ పెట్టేస్తారు, స్వామి మాకు ఆ మంత్రాన్ని వీడియో ద్వారా ఉపదేశించేయండి అని. అన్నీ ఇలా పబ్లిక్గా ఉపదేశించేవి ఉండవు స్వాములు. అంతేకాదు, ఈ మంత్రాలు శ్రీశైలంలో ఉపదేశం పొంది అక్కడ కనీసం ఒక ఐదు మాలైనా జపించి భ్రమరాంబ మల్లికార్జునుల దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అలా అయితేనే సిద్ధి లభిస్తుంది.
మల్లికార్జున స్వామి మంత్రం ఎంత సులభంగా సిద్ధింపజేసుకోవచ్చో ఈ శ్రీశైల శిబిరంలో జరిగిన ఒక సంఘటన చెబుతాను. ఒక సాధకుడు ఎంఎన్సిలో జాబ్ చేస్తున్నారు. అయితే ఆయనకి పూణేలో ఇంకా మంచి ఆకర్షణీయమైన జీతంతో మంచి ఆఫర్ వచ్చింది. ఇది ఆయన సాధనా శిబిరానికి రాకముందే వచ్చింది. అయితే ఆయన ప్రస్తుతం పనిచేసే కంపెనీ వారి నియమావళి ప్రకారం మూడు నెలల నోటీస్ పీరియడ్ చేయాల్సి ఉంటుంది. కొత్త ఆఫర్ ఇచ్చిన కంపెనీ ఒక్క నెల కంటే ఎక్కువ వేచి చూడలేము, జాయిన్ అయితే వన్ మంత్లో జాయిన్ అవ్వండి, లేదంటే మేము వేరే వారిని చూసుకుంటాము అన్నారు. ప్రస్తుతం చేసే కంపెనీ వారు ససేమిరా అన్నారు. చేసేదేమి లేక కొంచెం నిర్వేదంతో శిబిరంలో పాల్గొన్నారు. ఈ మల్లికార్జున మంత్రం ఉపదేశం పొంది ఒక్కరోజు సాధన చేసి మల్లికార్జున స్వామిని దర్శించుకొని బయటికి వచ్చి మొబైల్ ఆన్ చేయగానే పూణే కంపెనీ వారు కాల్ చేసి, మీరు మూడు నెలల తర్వాత అయినా జాయిన్ అవ్వండి, we will wait for you అన్నారు. అంతే, ఇంకా ఆయన ఆనందానికి అవధులు లేవు. ఈ మంత్రం ఎంత శక్తివంతమైనది అనేది ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. నిస్వార్థంగా దేశం కోసం, ధర్మం కోసం కదిలి వచ్చిన వారికి నిఖిల గురుదేవుల అనుమతితో సిద్ధప్రసాదంగా మన సాధకులకు ఈ అమూల్యమైన మంత్రాలు లభించాయి. ఇక సాధనలో వచ్చిన దివ్యానుభూతులు తెలుసుకుందాం. నిఖిల గురుదేవుల అనుగ్రహంతో సాధనకు అనుకూలమైన స్థలం లభించింది. మొదటి రోజు సాధన జరుగుతున్నప్పుడు నేను మంత్రంలో ముఖ్య అనుబంధ దేవత అయిన ధూమావతి దేవి యొక్క ఏదో ఒక సంకేతం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. అరుణాచలం గిరిప్రదక్షిణ వీడియో చూసిన వారికి మేము ధూమా చేస్తున్నప్పుడు నిద్రపోతున్న ఒక సాధువు లేచి మరీ అగరవత్తులు వేశాడు, ధూమం వచ్చిందని చెప్పాను కదా, ఆ ధూమం ఆమె సంకేతం అని. ఇక్కడ మరి సాధువులు ఎవరూ లేరు, ఎక్కడ నుంచి ధూమ సంకేతం వస్తుందో అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఉన్నట్టుండి అకస్మాత్తుగా మా ఎదురుగా ఉన్న భూగృహం నుండి ధూమం రావడం మొదలైంది. ధూమవతి కారుణ్యానికి, నాపై ఉన్న ఆవిడ ప్రేమకి నాకు ఆనంద బాష్పాలు వచ్చాయి. అంతకు ముందెప్పుడో ఆ భూగృహంలో ఉండి సాధన చేసుకుంటున్న ఒక సాధకుడు సరిగ్గా నేను అమ్మని తలుచుకుంటున్న సమయంలోనే లోపల భూగృహంలో సాంబ్రాణి ధూపం వేశాడు. ఆహా, అమ్మ అనుగ్రహం అనుమతి లభించాయి, మన సంకల్పం సగం ఇక్కడే నెరవేరినంత ఆనందం కలిగింది. ఆ తర్వాతి రోజు నుంచి సాధకులకు అనుభూతులకు కొదవే లేదు.
ఒక సాధకునితో పాటు ఆయన కుమారులు కూడా సాధనా స్థలానికి వచ్చారు. ఆయనకి అక్కడి వృక్షం కింద ఉన్న పుట్ట నుంచి ఒక పెద్ద పాము చెట్టు పైకి ఎగిరి మాయమవడం ఆయన కళ్ళకి స్పష్టంగా కనిపించింది. అక్కడ సిద్ధులు వివిధ రూపాల్లో ఉంటారని మన సాధకులకు అంతకు ముందే చెప్పడం జరిగింది. మరొక రోజు ఇద్దరు సాధకులకు ఒకే రకమైన అనుభవం కలిగింది. అక్కడ సర్పరూపంలో ఉన్న సిద్ధుని దర్శనం ఇద్దరికీ లభించింది. ఇద్దరికీ ఒకే అనుభవం కలగడం ఒక అద్భుతమైతే, అక్కడికి దగ్గరలోనే ఒక తెల్లని దేవతా సర్పం నివసించే పుట్ట ఉన్నది. అదృశ్య రూపంలోనే అక్కడి దేవతా సర్పం నా కుడి భుజం వద్ద ఒక ఆశీర్వచన ముద్ర వేసింది. నేనిది నాతో శ్రీశైలం వచ్చిన సాధకులకు కూడా చూపించలేదు. ప్రస్తుత వీడియోలో కూడా ఇది లేకుండానే పూర్తి చేస్తుంటే అది మొత్తం క్రాష్ అయిపోయింది. ఇది కూడా మన సాధకులకు చూపించాలని గురుదేవుల సంకల్పం అనుకుంటాను. మరొక సాధక స్వామికి ధూమావతీదేవి ముఖబింబ దర్శనం కళ్ళు తెరవగానే అత్యంత సమీపం నుండి కలిగింది. అందరూ పుస్తకాల్లో బొమ్మలు వేసిన విధంగా వికృత రూపం ఏమీ కాదు. చంద్రబింబంలా అమ్మ వదనం వెలిగిపోతుంది. మాసిన తెల్ల వస్త్రం ఉన్న ఎంతో దివ్య తేజస్సుతో ఉంది అమ్మ వదనం అని ఆ యువ సాధకుడు ఎంతో సంతోషంతో తన అనుభవాన్ని వివరించాడు. నిజంగా ఇది అత్యంత విశేషమైన అనుభవం. తల్లకిందులుగా తపస్సు చేసిన చాలామందికి లభించని అలభ్య యోగాలు, దివ్యానుభూతులు మన సాధకులకు లభించాయి. ధూమా పరివార శక్తులు మా సాధనా స్థలం చుట్టూ పరివేష్టించి ఉండడం నేను గమనించారు. కొందరు ఇతర సాధకులకు కూడా వీరి అనుభవాలు ఎదురయ్యాయి. ఆ సాధనా స్థలానికి పక్కనే ఉన్న ఒక వృక్షంపై ఒక యక్షిని మా సాధనలన్నీ గమనిస్తూ ఉన్నది. మేము సాధన చేసి వెళ్ళాక ఒక సాధకుడు తన వ్యక్తిగత సాధన అక్కడ కూర్చొని సాధన చేస్తున్నాడు. ఇక చూడండి ఆ సాధకుని బాధలు, అరుపులు, కేకలు. అతన్ని తన సాధనా స్థలం నుండి చెయ్యి పట్టి ఈడ్చినట్టు లాగేశాయి. అర్ధరాత్రి సమయంలో పరిగెత్తుకుంటూ వసతికి వచ్చేశాడు. యక్షిని అతన్ని వెంబడించింది. రూముకి వచ్చేసినా అతన్ని పడుకోనివ్వలేదు. ఈ సాధకుడు, నేను ఎన్ని దైవ సాధనలు చేసినా నాకు అనుభూతులు కలగటం లేదు స్వామి, నాకు కనీసం భూత సాధనలైనా ఇవ్వండి, వాటి అనుభవం అయినా కొంచెం పొందుతాను అని అంతకు మునుపే నన్ను అడిగి ఉన్నాడు.
తనకి నిఖిల గురుదేవులు ఇక జీవితంలో మర్చిపోలేని పిల్లికి చెలగాటం ఎలక్కి ప్రాణ సంకటం లాంటి అనుభవాన్ని ప్రసాదించారు. కాబట్టి అందరి సాధనా సరదాలు కూడా ఇలా తీర్చారు గురువుగారు. తర్వాత ఆయన నన్ను కలిశాక ఆ యక్షిని విడిచిపెట్టిందనుకోండి, అది వేరే విషయం. ఆ తర్వాత మరొక అద్భుతమైన సంఘటన. అరుణాచల దీక్షా వీడియోలో ఒక సాధక స్వామి గురించి చెప్పాను. ఆయన వారణాసి యాత్ర మధ్యలో వదిలి యోగినీమాత ఆదేశం చేత అరుణాచల దీక్షలో పాల్గొన్నారు. ఆ స్వామికి ఇక్కడ శ్రీశైలంలో ఒక బ్రహ్మాండమైన అనుభూతి కలిగింది. నిత్యం ఆయన్ని మేలుకొలిపి తోడుగా ఉండే యోగిని కాకుండా బగళాముఖి ఆవరణ దేవతల్లో ఒక యోగినీదేవి యొక్క దర్శనం అయ్యింది. ఆయన అడిగారు, ఎవరమ్మా మీరు అని. ఆ దేవత తను ఉండే ఆవరణ చెప్పి తనను భ్రామికా యోగిని అంటారు అని తన పేరును కూడా చెప్పి బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న అకృత్యాలకు అడ్డుకట్టబడే రోజులు దగ్గరలో ఉన్నాయని, అక్కడి ప్రస్తుత ప్రభుత్వం మారి సాధారణ పరిస్థితులు త్వరలో ఏర్పడతాయని సెలవిచ్చింది. సాధనా కాలంలోనే మన సాధనకి యోగినీ దేవత అనుగ్రహంతో లభించిన అత్యంత శుభ సంకేతం ఇది. నేను హమ్మయ్య అనుకునేలోపు ఇక్కడితో ఆగకుండా మరింత తీవ్రంగా మన లోక కళ్యాణ దీక్షలు చేయాలని అన్యాపదేశంగా సూచన ఇచ్చారు. తర్వాతి రోజు కొన్ని పరివార గణాలు సగం మంది పైగా సాధకులకు ఒక విచిత్రమైన అనుభవాలు కలిగించాయి. అయితే అవి దివ్యానుభూతులు కాదు. వీరందరికీ ఎడమ భుజం తీవ్రంగా లాగడం, నొప్పి రావడం జరిగింది. ఏమిటా అని చూస్తే ఈ గణాలు ఈ సాధకుల ఎడమ భుజంపై ఎక్కి తొక్కుతున్నాయి. వాటితో ఏమిటి మీ గోల అని అడిగితే, దక్షిణాచారం చాలు, ఇక వామాచారంలో వాటిని తృప్తిపరచమంటున్నాయి. వామాచారానికి సంకేతంగా ఎడమ భుజం ఎడమ చేతిని ఎంచుకొని సాధకులను కాస్త ఇబ్బంది పెట్టాయి. అయితే వాటితో నిఖిల గురుదేవులు పూర్తి దక్షిణాచారమని, ఆ మార్గంలోనే ప్రస్తుత సాధన చేయమన్నారని, మీరు కాదు కూడదు అంటే ఇక్కడికి గురుదేవులను ఆవాహన చేయాల్సి ఉంటుందని హెచ్చరించేసరికి అవి జారుకున్నాయి. మరికొంతమంది సాధకులకు కుండలినికి సంబంధించిన అనేక దివ్యానుభూతులు కలిగాయి. ఆరు తలల సర్పరూపంలో షణ్ముఖ స్వరూపంగా కుండలిని దర్శనం కూడా అయింది. ఇంకా అనేక దివ్యానుభూతులు ఉన్నవి, కానీ అవన్నీ ఇక్కడ షేర్ చేయలేము. శ్రీశైల సాధనా శిబిరానికి ఇద్దరు సాధకులు ఒకరోజు లేటుగా జాయిన్ అవ్వడం వల్ల మేము వెళ్ళిన తర్వాత రోజు కూడా వారు సాధనని కొనసాగించారు. సాధన మధ్యలో ఉండగా వర్షం మొదలవుతూ జల్లులు పడుతున్నాయి. అయితే వీరు బగళాదేవి స్తంభన శక్తి వర్షాన్ని కూడా ఆపగలదు అని గురువుగారు చెప్పారని నా మాటపై నమ్మకంతో బగళామాతని ఒక సాధకుడు ప్రార్థించాడు.
అయితే ఇది లోక కళ్యాణం కోసం చేస్తున్న సాధన కాబట్టి అమ్మ అనుగ్రహించారు. వీరి సాధన పూర్తి అయ్యే వరకు వర్షం ఆగింది. వీరి సాధన పూర్తి అయిన తర్వాత అప్పటి వరకు ఉగ్గబెట్టుకుని ఉందా అన్నట్టు కుండపోతగా వాన కురిసింది. ఇంతకన్నా సాధనాశక్తికి, అమ్మ అనుగ్రహానికి ప్రత్యక్ష నిదర్శనం ఏమి కావాలి? సాధకులందరి సాధనని పాతాళగంగమైన కృష్ణమ్మకి సమర్పించడం జరిగింది. అయితే ఆఖరణ పూర్తి చేసిన ఇద్దరు సాధకుల సాధనని కొవ్వూరు గోపాద క్షేత్రంలో గోదావరమ్మకి సమర్పించి నిఖిల గురుదేవులు పరమేశ్వర అనుగ్రహంతో మన సిద్ధమంత్రం సాధకుల సంకల్పం నెరవేరాలని ప్రార్థిస్తూ సమర్పించడం జరిగింది. అనేక అనేక దివ్యానుభూతులతో శ్రీశైల సాధనా శిబిరం అత్యంత అద్భుతంగా జరిగింది. భైరవులు చేసిన చమక్కులు, మర్కట మహానుభావుల విన్యాసాలతో ఆహ్లాదంగా జరిగింది. కాలభైరవుని అనుగ్రహం, నిఖిల గురుదేవుల అభయహస్తం అడుగడుగునా కనిపించాయి. నిఖిల గురుదేవుల తదుపరి ఆదేశం అందగానే మన సాధక సభ్యులకి మన Telegram Channel ద్వారా వివరాలు అందజేస్తాను. అప్పటి వరకు సెలవు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.